ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ కేవలం ఒక నార్మల్ స్టోరీ కాదు. ఇది ముగ్గురు ఫ్రెండ్స్ జీవితాలను శాశ్వతంగా మార్చేసిన ఒక రాత్రి కథ. ఒక రాత్రి వాళ్ళు అడవిలో క్యాంపింగ్కి వెళ్ళడం, కానీ తిరిగి ఎప్పటికీ ఇంటికి రాలేకపోవడం. ఏం జరిగింది? ఎవరు వాళ్ళను ఆపేశారు? ఈ స్టోరీ లాస్ట్ వరకు వినండి, మీకు గూస్ బంప్స్ గ్యారంటీ. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం, ఇంకా ఇలాంటివి వినడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Welcome back to varStories. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? రోహిత్, కార్తిక్, రవి వీళ్ళు ముగ్గురు మంచి ఫ్రెండ్స్. ఎప్పుడూ సరదాగా చిల్ అవుతూ ట్రావెలింగ్ చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉండేవారు. వాళ్ళ రొటీన్ లైఫ్ బోరు కొట్టి రోహిత్కి ఒకరోజు ఒక ఐడియా వచ్చింది. మన లైఫ్ ఎప్పుడూ ఒకేలా అనిపిస్తుంది, చాలా బోరింగ్గా ఉంది. అలా ఫారెస్ట్లోకి వెళ్ళి ఒక రాత్రి క్యాంపింగ్ చేద్దాంరా, అప్పుడైతే కొంచెం మన మైండ్ రిఫ్రెష్ అవుతుంది. రాత్రంతా బోన్ ఫైర్ చుట్టూ కూర్చొని సాంగ్స్ పాడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేద్దాం అని ఎగ్జైట్మెంట్తో అన్నాడు. కార్తిక్ భయంతో కొంచెం వెనకంజ వేశాడు. అడవిలో రాత్రిపూట ఉండడం డేంజరస్ ఏమో, అక్కడ జంతువులు కూడా ఉంటాయి, పైగా రాత్రిపూట వింత శబ్దాలు కూడా వినిపిస్తాయి అన్నాడు భయంగా. కానీ రవి మాత్రం నవ్వుతూ వాళ్ళ భయాన్ని పక్కన పెట్టాడు. అయ్యో, ఏమీ జరగదు, ఒకే ఒక నైట్ కదా మనం ఉండేది, ఈ ఎక్స్పీరియన్స్ మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అన్నాడు. రవి అలా చెప్పడంతో కార్తిక్ కూడా కన్విన్స్ అయ్యాడు. అలా ముగ్గురు అడవిలోకి రాత్రి క్యాంపింగ్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. కానీ వాళ్ళకి ఏ ఫారెస్ట్కి వెళ్ళాలి అనేది తెలియట్లేదు. రోహిత్ ల్యాప్టాప్ తీసి గూగుల్ మ్యాప్లో ఫారెస్ట్ ఏరియాలు చూశాడు. దగ్గరలోనే సిటీకి నూట ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉన్న పాత ఫారెస్ట్ కనిపించింది. అదే వేపగూడెం అరణ్యం అని. ఈ ఫారెస్ట్ గురించి ఆర్టికల్ చదివి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక గ్రూప్ ఆఫీస్ ఫ్రెండ్స్ రాత్రి అక్కడ క్యాంపు వేశారు. వాళ్ళు నెక్స్ట్ డే రోజు తిరిగి ఇంటికి రాలేదు. వాళ్ళ టెంటు, వస్తువులు అంతా అలాగే దొరికాయి. కానీ వాళ్ళు మాత్రం ఎక్కడా కనబడలేదు అని ఆ ఆర్టికల్లో రాసి ఉంది.
అది చదివిన వెంటనే కార్తిక్ మళ్ళీ వెనుకంజ వేశాడు. ఇదేంటిరా, ఇక్కడికి వెళ్ళడం మనకు డేంజరస్ అవుతుందేమో అని భయంగా అన్నాడు. కానీ రవి మళ్ళీ నవ్వుతూ, అయ్యో అది పాత పుకార్లు, మనం వెళ్ళి ఎంజాయ్ చేద్దాం, ఎవరు నమ్ముతారు ఇలాంటి గాసిప్స్ని, అది అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉంటుందిరా అని అన్నాడు. రోహిత్ కూడా సపోర్ట్ చేశాడు. అవును, మనం వెళ్ళేద్దాం, ఇదే అన్ఫర్గెటబుల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది అన్నాడు. అలా చివరికి ముగ్గురు వేపగూడెం అరణ్యంకి వెళ్ళాలని ఫిక్స్ చేసుకున్నారు. ఫ్రైడే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముగ్గురు ఫారెస్ట్ వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. టెంటు, స్లీపింగ్ బ్యాగులు, తినడానికి స్నాక్స్, ఒక బ్లూటూత్ స్పీకర్ రెడీ చేసుకున్నారు. రవి దగ్గర కారు ఉండడంతో తొందరగానే అరౌండ్ నైట్ నైన్ కల్లా వేపగూడెం విలేజ్కి చేరుకున్నారు. ఇంకొక పది కిలోమీటర్లు వెళితే వేపగూడెం ఫారెస్ట్ వస్తుంది. అలా వెళ్తుండగా దారిలో ఒక అతను అటువైపు వెళ్తున్నాడు. రవి కారు ఆపి అతనిని అడిగాడు, బ్రో, వేపగూడెం ఫారెస్ట్ ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది అని అడిగాడు. ఇక్కడ నుండి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. కానీ భయ్యా, ఆ అడవిలోకి రాత్రిపూట వెళ్ళకండి, అది దేవుడి జాగా, అక్కడ చెడు శక్తులు తిరుగుతాయి, రాత్రిపూట శబ్దం చేస్తే మీకే మంచిది కాదు అని హెచ్చరించాడు. కానీ ముగ్గురు ఆ వార్నింగ్ను పట్టించుకోలేదు. ఈ కాలంలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలేంటి అంటూ నవ్వేస్తూ ముందుకు వెళ్ళిపోయారు. రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకి అడవిలోకి చేరుకున్నారు. వాళ్ళు టెంట్ వేసి నిప్పు అంటించి దాని చుట్టూ కూర్చున్నారు. సాంగ్స్ వింటూ, తెచ్చుకున్న స్నాక్స్ తింటూ, మందు తాగుతూ, జోకులు వేసుకుంటూ సరదాగా గడుపుతున్నారు. కానీ కొన్ని క్షణాల్లోనే చుట్టూ ఉన్న వాతావరణం మారిపోతుంది. ఆ అడవిలో వింత సైలెన్స్ అలుముకుంది. గాలి కూడా కదలడం లేదు. పక్షుల శబ్దం పూర్తిగా ఆగిపోయింది. ఆ సైలెన్స్ని గమనిస్తున్న కార్తిక్కి భయంతో చెమటలు పడుతున్నాయి. రోహిత్, ఈ సైలెన్స్ చాలా వింతగా ఉంది కదా, ఎక్కడో ఎవరో మనల్ని గమనిస్తున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. రోహిత్ ఆ భయాన్ని తక్కువ చేసి మాట్లాడాడు. ఏమీ లేదు, అది కేవలం నీ భయమే, అడవిలో ఇలాంటివి మామూలే అంటూ కార్తిక్ని కూల్ చేశాడు.
రాత్రి పన్నెండు దాటింది. ముగ్గురు ఫ్రెండ్స్ టెంట్లో కూర్చొని ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. అప్పుడే వాళ్ళ టెంట్ బయట నుండి ఎండిన ఆకులు అలికిన సౌండ్, ఎవరో నడుస్తున్న అడుగుల చప్పుడు వినిపించింది. రవి వెంటనే టార్చ్ వెలిగించి బయట చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. కానీ నేలపై స్పష్టంగా అడుగుల గుర్తులు కనిపించాయి. ఆ అడుగులు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్న క్యాంపు చుట్టూ తిరిగి వచ్చాయి. అక్కడ ఎవరూ లేకపోయినా ఎవరో ఉన్నారని క్లియర్గా అర్థమవుతుంది. రోహిత్కి అనుమానం మొదలైంది. బయట ఎవరో ఉన్నారో చూద్దాం అనుకుని కొద్దిసేపటికి రోహిత్ టెంట్ బయటకు వెళ్ళాడు. బయట ఎవరో ఉన్నారు చూద్దాం అంటూ వెళ్ళాడు. రవి కార్తిక్ వద్దు అని చెప్తున్నా వినకుండా అతను వెళ్ళగానే ఒక భయంకరమైన అరుపు వినిపించింది. కార్తిక్, రవి భయంతో బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. రోహిత్ ఒక చెట్టు దగ్గర భయంతో వణుకుతూ నిలబడి ఉన్నాడు. అతని మాటలు తడబడుతూ చెబుతున్నాడు, నా కళ్ళ ముందే ఒక నల్లటి నీడ నిలబడింది. అది చాలా పొడవుగా ఉంది. దాని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నేను కళ్ళు మూసి తెరిచేసరికి అది మాయమైపోయింది అన్నాడు. అక్కడి నుండి పరిగెత్తారు భయంతో. ముగ్గురు తిరిగి టెంట్లోకి వెళ్ళి దాక్కున్నారు. నిద్ర పట్టలేదు. వారి చుట్టూ ఏవో శబ్దాలు, ఎవరో గుసగుసలాడుతున్నట్లుగా వినిపిస్తున్నాయి. రాత్రి రెండు గంటలకు వారి టెంట్పై గోళ్ళతో గీస్తున్న శబ్దం మొదలైంది. ఆ శబ్దం విన్న ముగ్గురి గుండెలు ఆగిపోయినంత పని అయింది. వాళ్ళు మళ్ళీ టార్చ్ వెలిగించి బయటకు చూశారు. కానీ మళ్ళీ ఎవరూ లేరు. టెంటుపై గోళ్ళ శబ్దం ఆగగానే ముగ్గురి గుండెలు గట్టిగా కొట్టుకుంటున్నాయి. ఇక్కడ ఇంకో నిమిషం కూడా ఉండకూడదురా అని రోహిత్ అరవగానే వాళ్ళు ముగ్గురు ఒక్కసారిగా బయటకు పరిగెత్తారు. బయట చెట్ల నుండి గజ్జల శబ్దం వస్తుంది. అది వాళ్ళ వైపే వస్తున్నట్టు అనిపిస్తుంది. మెల్లిమెల్లిగా సౌండ్ పెరుగుతూ వాళ్ళ దగ్గరికి వస్తుంది. కానీ మనిషి మాత్రం కనబడడం లేదు. ముగ్గురికి ఫీజులు ఎగిరిపోతున్నాయి భయంతో.
వెంటనే అక్కడి నుండి పారిపోవాలని అనుకున్నారు. ఆ చీకట్లో పరిగెత్తుతూ తెలియకుండానే ముగ్గురు వేరువేరు దారుల్లో విడిపోయారు. వాళ్ళ ఊపిరి బిగబట్టుకుంటూ పరిగెడుతున్న కొద్దీ అడవి వాళ్ళని మింగేస్తున్నట్టుగా అనిపించింది. ఎవరికి ఎవరు కనబడకుండా పోయారు. కానీ ప్రతి ఒక్కరి వెనుక ఎవరో వెంటాడుతున్నట్టే స్పష్టంగా వినిపిస్తోంది. గజ్జల శబ్దం ఒక్కొక్కరి చెవుల్లో మరింత బలంగా మారుతూ ఇక్కడ నుంచి మీరు బయటపడలేరు అన్నట్టుగా వినిపిస్తుంది. ఆ శబ్దం విని ముగ్గురు ఒకరినొకరు పట్టుకోవాలనుకున్నారు. కానీ ఎవరికి ఎవరు కనబడకపోవడంతో వేరువేరుగా పరిగెత్తేశారు. ఆ రాత్రి తర్వాత వాళ్ళ ముగ్గురు మళ్ళీ ఒకరికొకరు కనిపించలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడున్న గ్రామస్తులు ఆ ఫ్రెండ్స్ ఉన్న చోటికి వెళ్ళారు. అక్కడ స్నాక్స్, మందు బాటిల్స్, బ్యాగులు, టెంటు అన్నీ అలాగే ఉన్నాయి. కానీ ముగ్గురు మాత్రం ఎక్కడా కనిపించలేదు. అయితే ఆ రోజు నుంచి ఆ అడవిలోకి రాత్రి క్యాంపింగ్కు ఎవరూ వెళ్ళరు. ఎందుకంటే ఆ ముగ్గురు ఫ్రెండ్స్ తిరిగి ఇంటికి రాలేదు. ఇప్పటికీ ఆ స్టోరీ ఆ అడవిలోనే చీకటిగా నిశ్శబ్దంగా వినిపిస్తుంది. ఆ చీకట్లో పరిగెత్తుతూ ముగ్గురు వేరువేరు దారుల్లో విడిపోయారు. ఎవరి దారి ఎక్కడికి తీసుకువెళ్ళిందో, ఎవరు బతికారో ఎవరు బతకలేదో ఆ రాత్రి ఇంకా రహస్యంగానే మిగిలిపోయింది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీ మీకు నచ్చిందా? ఇంకా ఎలాంటి స్టోరీలు వినడానికి ఇష్టపడతారు? మీరు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీక్ ఇంకో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు this is varStories signing off.